హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా మనము ఈ వీడియోలో ఏం తెలుసుకుందామంటే, ఎక్కువ మంది ఎదుర్కొనే సమస్య పాలు తోడు పెట్టడం. ఈ పాలు తోడు పెట్టడం అనేది చాలామంది ఎదుర్కొనే సమస్య అయినప్పటికీ ఎక్కువగా చలి ప్రదేశాల్లో లేదా చలికాలము లేదా వర్షాకాలము వాతావరణము చల్లగా ఉండటం మూలంగా మనకు ఈ పాలు అనేవి సరిగ్గా తోడుకోవు. నేను ఇక్కడ చూసారా, ఒక వేలు ముంచాను, అది చిటికిన వేలు అనమాట. అంటే లిటిల్ ఫింగర్ అంటాం కదా మనము. జనరల్గా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు గోరువెచ్చన అని. గోరువెచ్చన అంటే కొద్దిగా వేలు ముంచినప్పుడు దానికి కొద్దిగా వేడి తగిలినట్లయితే దాన్ని గోరువెచ్చన అంటాం అనమాట. ఈ గోరువెచ్చని పాలను కానీ తోడుపెట్టినట్లయితే చక్కగా తోడుకుంటుంది. కానీ మరొక విషయం ఏంటంటే గోరువెచ్చగా ఉండగానే సరిపోదు. పాలు తోడుపెట్టేటప్పుడు మనము తీసుకోవాల్సిన చాలా జాగ్రత్తలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఒకటి, మనము ఏదైతే తోడు పెట్టడానికి తీసుకునే పెరుగు ఉంటుందో అది ప్యాకెట్ పాల పెరుగు అయి ఉండకూడదు. అంటే ప్యాకెట్ పెరుగు అమ్ముతారు కదండి, ఆ పెరుగు అయి ఉండకూడదు. అంటే ఇన్స్టెంట్గా మనము కొంటాం కదా, ఆ పెరుగు అయి ఉండకూడదు. మనము ఏదైతే గేదె పాల పెరుగు లేదా ఆవు పాల పెరుగు ఉంటుందో ఆ పెరుగుని మనం ఇలాగ అర స్పూన్ తీసుకొని ఆ గోరువెచ్చని పాలల్లో ఇలా కలపాలి. మీకు బాగా త్వరగా తోడుకోవాలంటే 3 చిట్కాలు చెప్తాను. అవి ఏంటి అంటే, ఒకటి ఈ పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు పూర్వకాలం నుండి తోడు పెట్టడానికి యూజ్ చేసే చిట్కా అండి. ముఖ్యంగా పెళ్ళిళ్ళ సీజన్లో పాలు తోడుకోకపోతే, ఇప్పుడంటే ఇన్స్టెంట్గా పెరుగు డబ్బాలు తెచ్చేస్తున్నారు. అప్పుడు పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళంటే పాలు కాచి చల్లార్చి, అవి చల్లార్చిన తర్వాత పాలు తోడు పెట్టేవాళ్ళు అనమాట. ఈ తోడు పెట్టినప్పుడు ఒక పచ్చిమిరపకాయ లేదా ఎండుమిరపకాయ వేసి మూత పెట్టేవాళ్ళు. ఆ మూత పెట్టిన తర్వాత ఒక 5-6 గంటల్లో చక్కగా పెరుగు తోడుకునేదండి. మనకు కావలసిన తీయని కమ్మని పెరుగు తయారయ్యేది. మరొక చిట్కా చూద్దామా? మరొక చిట్కా ఏంటంటే, జనరల్గా న్యూస్ పేపర్ అనేది మనము రెగ్యులర్గా మనం న్యూస్ పేపర్ తెచ్చిస్తాం కదా, దానికి మనం యూజ్ చేసేది ఆయిల్ ప్రింట్ ఏదైతే ఉంటుందో అది ఇక్కడ మనకు తోడుకోవడానికి పనికొచ్చే ఎంజైమ్గా పనిచేస్తుంది అనమాట. అంటే ఒక గుడ్ బ్యాక్టీరియా అనేది, అంటే మనకు ఒక అంటే బ్యాక్టీరియా అనేది 2 టైప్స్ ఉంటుందన్నమాట. ఒకటి మనకి మంచిగా ఉపయోగపడే బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియా. అలా కాకుండా చెడు బ్యాక్టీరియా అంటే ఫంగస్ అలాంటివి ఏర్పడతాయి కదా, అది చెడు బ్యాక్టీరియా. ఇక్కడ ఏదైతే న్యూస్ పేపర్ ఉందో ఆ న్యూస్ పేపర్ని చిన్న ముక్కలుగా చేసేసి ఆ ముక్కల్ని కానీ మనం కానీ పాలు గోరువెచ్చని పాలలో పెరుగు కలిపిన తర్వాత దాని మీద జస్ట్ అలా పైన తేలుతుందండి. ఇది తేలిగ్గా ఉంటుంది కాబట్టి అలా ఉంచినట్లయితే ఆ పాలు అనేవి ఒక 3-4 అవర్స్లో తోడుకుంటాయన్నమాట. ఇది మంచి యూస్ఫుల్ ఐడియా అని అనుకుంటున్నాను. అదేవిధంగా ఇది మనకి కెమికల్స్ కదా, ఇది అపాయం కదా అనే చాలా డౌట్స్ ఉంటాయి. కానీ న్యూస్ పేపర్ అనేది మనము అంత హార్మ్ఫుల్ కెమికల్ ఏమి కాదండి. అదేవిధంగా ఆ ఏరియా ఏదైతే తోడు పెట్టడానికి ఈ పేపర్ పీస్ వేసామో ఆ భాగాన్ని కావాలంటే మనము తర్వాత ఒక స్పూన్తో తోడుకున్న తర్వాత ఆ పోర్షన్ వరకు కొంచెం పైన తీసేస్తే సరిపోతుందండి. ఇది చాలా యూస్ఫుల్ టిప్పు మనకి ఈ చలికాలంలో లేదా వర్షాకాలంలో ఈ విధంగా పాలు తోడుపెట్టినట్లయితే చాలా త్వరగా చాలా గట్టిగా కూడా తోడుకుంటాయండి. అంతేకాకుండా ఈ పూర్వకాలము చెప్పే చాలా చిట్కాలు అనేవి మనకు ఇటువంటి కాలంలో చాలామందికి తెలియదండి. మనము పెరుగు ఇన్స్టెంట్గా డబ్బాలు పెరుగు, ప్యాకెట్ పెరుగు కొనుక్కొచ్చుకుంటాం కదా, అది అసలు హెల్త్కి మంచిది కాదండి. దానివల్ల మనకి బాడీలో చాలా చేంజెస్ వస్తున్నాయి. అదేవిధంగా హెల్త్ కండిషన్స్ పాడవుతున్నాయి. ఈ ఆస్మా కానీ ఒబేసిటీ కానీ ఇలాంటివి కూడా మనకు చాలామంది చూసినట్లయితే మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్లో ఇలాంటి ప్రాబ్లమ్సే ఉంటున్నాయి అన్నమాట. సో ఈ విధమైన చిట్కాలు మీకు అందరికీ నచ్చాయనే అనుకుంటున్నాను. ఇంకా మీకు ముందు ముందు మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ కావాలనుకున్నట్లయితే మన ఈ Andaala Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అదేవిధంగా మీకు కానీ ఈ టిప్పు చాలా బాగా ఉపయోగపడింది అనుకున్నట్లయితే మీ ఫ్రెండ్స్తోని ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం అది అసలు మర్చిపోవద్దు. ఇంతవరకు కానీ Andaala Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ అనేవి వచ్చేస్తాయన్నమాట. మీకు ఈ టిప్స్ చాలా యూస్ఫుల్గా ఉన్నాయని అనుకుంటున్నాను. Thank you so much for watching అండి. Bye bye.